తిరుపతి జిల్లా నాయుడుపేట మండలంలో వినాయక విగ్రహాల ఏర్పాటుపై నిర్వాహకులకు సూచనలు చేసిన డీఎస్పీ చంచుబాబు ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా విగ్రహాలు ఏర్పాటు చేసుకోవాలని సూచన వినాయక చవితి వేడుకలను భక్తి శ్రద్దలతో జరుపుకోవాలని నిర్వాహకులకు డీఎస్పీ విజ్ఞప్తి వేడుకల్లో డీజే సౌండ్ సిస్టమ్ ను పూర్తిగా నిషేధించాలంటూ ఉల్లంఘించిన నిర్వాహకులపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు డీఎస్పీ చంజుబాబు విగ్రహాల ఏర్పాటుకు పోలీసుల అనుమతి తప్పనిసరిగా నిర్వాహకులు తీసుకోవాలని డీఎస్పీ వెల్లడించారు నాయుడుపేట అర్బన్ పోలీస్ స్టేషన్ పరిధిలో వినాయకుల గ్రహాలు ఏర్పాటు చేసే నిర్వాహకులు పోలీస్ శాఖ నిబంధనలు తప్పనిసరిగా పాటించాలంటూ అర్బన్ సిఐ బాబి అన్నారు

ప్రతి ఒక్కరూ వెయ్యి రోజుల దగ్గర పెట్టారు కాబట్టి ఉన్నాయి ఉత్సవానికి సంబంధించి రెండు వేల ఇరవై ఐదు జరగబోయే గురించి ఒక నా ప్రార్థన మళ్ళా వచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు రేపు ఏంటి మళ్ళీ